సంపూర్ణ గ్రహణ సమయంలో మహిళలు జాగ్రత్తగా ఉండాలని విశాఖపట్నంలోని పురోహితులు బాలసుబ్రహ్మణ్య శర్మ అంటున్నారు. సెప్టెంబర్ 7వ తేదీన రాత్రి 9 గంటల నుండి 11 గంటల వరకు గ్రహణం ఏర్పడుతుందని, ఆయా సమయాల్లో గర్భిణీ స్త్రీలు కదలకుండా జాగ్రత్తగా పడుకోవాలని అంటున్నారు. బయట ఎవరు కూడా తిరగకూడదని, దుష్ఫలితాలు వస్తాయని అంటున్నారు. శరీరంపై గోక్కోవడం, కదలడం వంటి పనులు చేయకూడదని అంటున్నారు. తెల్లవారుజామున లేచిన తర్వాత ఇల్లంతా శుద్ధి చేసి దైవారాధన చేయాలని అంటున్నారు. గ్రహణ సమయంలో రాత్రి చంద్రుడిని ఖచ్చితంగా చూడకూడదని అంటున్నారు. గ్రహణ సమయంలో ఓం నమఃశివాయ, జై గణేశ వంటి నామాలు చదివితే ఎంతో మంచిదని అంటున్నారు.
గర్భిణీ స్త్రీలు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ యొక్క విధులు పాటించాలి, కదలకుండా ఉండాలి. గోక్కోవడము, అలాగే తల దువ్వుకోవడము ఇలాంటి పనులు ఏమీ చేయకూడదు. చాలా జాగరూకతతో ఉండాలి. ముఖ్యంగా ఈ గ్రహణ సమయంలో పట్టు స్నానం, విడుపు స్నానం అనేవి చేసుకుని ఆ సమయం అంతా గ్రహణకాలం 9:50 పట్టు గ్రహణం, అలాగే విడుపు సమయం 1:31, అంటే 3.5 గంటల పైన ఈ యొక్క గ్రహణం సంభవిస్తుంది కనుక ఆ సమయాన్ని చాలా జాగ్రత్తగా విలువైందిగా భావించుకుని అనుష్ఠానాలు అవి చేసుకోండి, ఉపాసనలు చేసుకోండి. వాళ్ళకు వచ్చినటువంటి మంత్రం ఓం నమః శివాయ కానీ, లేకపోతే ఓం గణపతయే నమః అని కానీ, లేదు ఓం నమో నారాయణాయ అని కానీ, లేదా లలిత విష్ణు సహస్రనామ పారాయణ అయినా చేసుకోవచ్చు. ఏం చేసుకున్నా ఆ సమయంలో చేసిన కొద్దిపాటి తపస్సు అయినా, ఏ కొద్దిపాటి పూజ, జపం, తపం ఏదైనా సరే అది కోటి రెట్లు ఫలితాలను ఇస్తుంది. అందుకన భూమి మీద దైవబలం క్షీణించిన సమయం గ్రహణ సమయం కనుక ఆ సమయంలో దైవం పట్ల ఎవరైతే అత్యంత శ్రద్ధాభక్తులతో వారు దైవనామస్మరణం చేస్తారో వాళ్ళకి దైవ బలం క్షీణించడం, దైవం యొక్క శక్తి కాదు అక్కడ, అంటే దైవం యొక్క అనుగ్రహం, దృష్టి అనేటువంటిది ప్రసరణ ఉండదు. ఎప్పుడైతే మనకి సూర్య చంద్రాదుల యొక్క వీక్షణం ఉండని కాలం భూమి పైన ఉంటుందో ఆ భూమికి అశుచి ప్రాప్తిస్తున్నట్టుగా మనకి శాస్త్రాలు చెప్తాయి. ఎప్పుడు కూడా చంద్ర వీక్షణము సూర్య వీక్షణం వల్లే పవిత్రత భూమికి కూడా. అయితే ఎప్పుడైతే ఈ చంద్ర సూర్య వీక్షణం లేని కాలం ఉంటుందో అది అశుచి అయిపోతుంది, అపవిత్రం అయిపోతుంది. అందుకనే మనం ఇల్లు కడుక్కోవాలి, శుభ్రం చేసుకోవాలి, దర్భల్ని ఉంచుకోవాలి అని చెప్పి ఇవన్నింటినీ చెప్తాం. కనుక ఆ వీక్షణం లేని సమయం దైవ బలాన్ని కోల్పోయేటువంటి పరిస్థితి వస్తుంది కనుక అటువంటి సమయంలో ఎవరైనా భగవంతుడిని ఆశ్రయిస్తారో వాళ్ళకి ఆ భగవంతుడి యొక్క శక్తి వారిలో ఉండి వారికి ఎటువంటి దుర్బాధలు, అలాగే ఈ నక్షత్రపూర్వకంగా కానీ గ్రహపూర్వకంగా కానీ ఎటువంటి సమస్యలు తలెత్తకుండా ఉండడమే కాకుండా వాళ్ళలో ఒక దైవికమైనటువంటి శక్తి పెంపొందేటువంటి అవకాశం ఈ గ్రహణ సమయంలో కలుగుతుంది. కనుక దీన్ని అందరూ దృష్టిలో ఉంచుకుని ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు జాగ్రత్తగా ఉండాలి. అలాగే దర్భలు ఈ సమయంలో కనుక ఇంట్లో ఉంచుకుని ఆ తర్వాత పట్టు స్నానం, విడుపు స్నానం చేసుకుని గృహం అంతా కూడా శుద్ధి చేసుకుంటే దైనందిన కార్యక్రమాల్లో తదుపరి రోజు నుంచి యథాప్రకారం అన్ని విధులు కూడా నిర్వర్తించుకోవచ్చు. ఇది గ్రహణం యొక్క ముఖ్యాంశం.